హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Vijay Deverakonda, Rashmika Mandanna ఎంగేజ్మెంట్ వార్తలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. అధికారిక ప్రకటన లేకపోయినా ఈ జంట త్వరలో ఒకే వేదికపై కనిపించనున్నారు. Rashmika cinema the girl friend pre release ఈవెంట్కు విజయ్ ముఖ్య అతిథిగా రాబోతున్నారు. ఈ సందర్భంగా వారు తమ బంధంపై స్పష్టత ఇస్తారని అభిమానులు ఎదురుచూస్తున్నారు. విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నా ఇద్దరు ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఈ జంట తమ ఎంగేజ్మెంట్కి సంబంధించి అధికారికంగా ఎక్కడా ప్రకటించలేదు. కానీ విజయ్ దేవరకొండ, రష్మికల టీం మాత్రం మీడియాకి ఈ న్యూస్ లీక్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటివరకు ఎంగేజ్మెంట్ గురించి స్పందించని ఈ జంట ఎంగేజ్మెంట్ తర్వాత మొదటిసారి ఒకే వేదికపై కనిపించబోతున్నారు. మరి అప్పుడైనా వీరు తమ ఎంగేజ్మెంట్ విషయాన్ని బయట పెడతారా అనేది ఇప్పుడు చూద్దాం. రష్మిక మందన్నా నటించిన తాజా మూవీ the girl friend మరో ఆరు రోజుల్లో విడుదల కాబోతోంది. నవంబర్ ఏడున Rashmika the girlfriend movie విడుదల కాబోతున్న నేపథ్యంలో ఇప్పటికే చిత్ర యూనిట్ వరుస ప్రమోషన్స్ చేస్తూ సినిమాని తెగ ప్రమోట్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే రష్మిక మందన్నా, విజయ్ దేవరకొండలు ఈ సినిమా కోసం ఒకే వేదికపై కనిపించబోతున్నట్టు తెలుస్తోంది. ఇక రీసెంట్గా Allu Aravind the girl movie trailer release ఈవెంట్లో రష్మిక మందన్నాని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తూ రష్మిక అభిమానులందరూ ఫిదా అయ్యేలా ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పారు. అన్ని సెట్ అయితే the girlfriend movie pre release ఈవెంట్కి విజయ్ దేవరకొండను చీఫ్ గెస్ట్గా పిలుద్దామని చెప్పారు. అయితే అల్లు అరవింద్ చెప్పడం కాదు, చేసి చూపించబోతున్నారని తెలుస్తోంది. అదేంటంటే the girlfriend movie pre release event వేడుకను గ్రాండ్గా చేయాలని మూవీ మేకర్స్ నిర్ణయించుకున్నారట. అయితే ఈ ఈవెంట్కి నిజంగానే విజయ్ దేవరకొండను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ మధ్యనే ఎంగేజ్మెంట్ జరిగినట్టు వార్తలు వినిపించిన నేపథ్యంలో రష్మిక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి విజయ్ దేవరకొండ ఖచ్చితంగా వస్తారనే టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నా ఇద్దరు ఒకే వేదికపైకి వస్తే ఖచ్చితంగా వారి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ప్రశ్న ఎదురవుతుంది. మరి ఈ ప్రశ్నకు రష్మిక, విజయ్ దేవరకొండలు ఏం సమాధానమిస్తారు అనేది చూడాలి. ఏది ఏమైనప్పటికీ ఇద్దరూ ఒకే వేదిక మీద కనిపించారంటే ఇక అభిమానులకి పండగే. అంతేకాదు వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన విషయాన్ని కూడా స్టేజిపై అధికారికంగా అనౌన్స్ చేస్తారని తెలుస్తోంది. ఇక రీసెంట్గానే Rashmika the girlfriend trailer release ఈవెంట్లో అందరికీ తెలిసిందే కదా అని విజయ్ దేవరకొండతో ఉన్న రిలేషన్ని కన్ఫర్మ్ చేసింది. ఈ నేపథ్యంలోనే వీరిద్దరూ ఒకే వేదికపైకి వచ్చారంటే ఖచ్చితంగా తమకు ఎంగేజ్మెంట్ జరిగిన విషయాన్ని ఒప్పుకుంటారని తెలుస్తోంది. రష్మిక, విజయ్ల ఎంగేజ్మెంట్ వార్తలు వినిపించిన నెక్స్ట్ డే నుండే ఎంగేజ్మెంట్ రింగ్స్తో కనిపిస్తున్నారు. మరి చూడాలి రష్మిక విజయ్ దేవరకొండలు the girlfriend movie pre release ఈవెంట్లో అయినా తమ ప్రేమ విషయాన్ని, ఎంగేజ్మెంట్ జరిగిన విషయాన్ని అభిమానుల ముందు ఒప్పుకుంటారా అనేది.
ఇక రష్మిక, విజయ్ దేవరకొండల మధ్య బంధం ఏర్పడింది Geetha Govindam సినిమా సమయంలో. ఈ సినిమా సమయంలోనే వీరి మధ్య రిలేషన్ ఏర్పడి అది కాస్త ప్రేమకి దారితీసింది. ఇక డియర్ కామ్రేడ్ సినిమా సమయంలో వీరి మధ్య ఉన్న బాండింగ్ మరింత ఎక్కువ అవ్వడంతో చాలా రోజుల నుండి సీక్రెట్గా వీరు డేటింగ్ చేస్తున్నారు. అలా ఎట్టకేలకు ఈ ఏడాది అక్టోబర్ నాలుగున విజయ్ దేవరకొండ ఇంట్లో అతికొద్ది మంది సన్నిహితుల మధ్య ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ ఈవెంట్ విజయ్, రష్మిక అభిమానులకు పండగే అని చెప్పాలి. ఎంగేజ్మెంట్ వార్తలపై స్పష్టత వస్తుందో లేదో తెలియదు కానీ, వారిని ఒకే వేదికపై చూడటం ఆనందంగా ఉంటుంది. ఈ సందేహాలకు తెరదించేది ఆ Pre-release Event మాత్రమే.